నిజంగానే మన సంస్కృతి సంప్రదాయాల్ని తెర మీద ప్రతిబింబించినటువంటి ఆ మహనీయులు విశ్వవిఖ్యాత నటసార్వభౌములు శ్రీ నందమూరి తారక రామారావు గారిని ఈ సందర్భంగా గుర్తు చేసుకోవడం అనేది మనందరి కనీస బాధ్యతగా భావిస్తూ ఉన్నాము. ఈ రోజున చాలామంది అంటే నందమూరి తారక రామారావు గారి సినిమాలు ఏవైతే ఉన్నాయో ఆ సినిమాల్లో ఉండేటువంటి ప్రతి ఒక్క డైలాగ్ని ఎంతోమంది చాలామంది దాన్ని మళ్ళీ మళ్ళీ బైహార్ట్ చేసి మళ్ళీ మళ్ళీ బైహార్ట్ చేసి చెప్పగలుగుతున్నారు అంటే అది కేవలం ఆయన మనకిచ్చినటువంటి గొప్ప సంపద.
అంతే. సినిమా మాధ్యమం ద్వారా ఆయన భక్తిని బతికించారు, భాషను బతికించారు, ఆ గెటప్స్ని బతికించారు. ఆ క్యారెక్టర్స్ ఎలా ఉంటాయి, కృష్ణుడు ఎలా ఉంటాడు ఎవడు తెలుసు, రాముడు ఎలా ఉంటాడు, లేకపోతే రావణాసురుడు, ప్రతి నాయకులు కూడా, దుర్యోధనుడు ఎలా ఉంటాడు, భీముడు ఎలా ఉంటాడు, ఒక అర్జునుడు ఎలా ఉంటాడు, అర్జునుడే ఆ బృహన్నల ఎలా ఉంటాడు, ఇవన్నీ ఆయన క్యారెక్టర్స్ చేసేసి ఆయన ఒక డిక్షనరీ, ఒక ఎన్సైక్లోపీడియా ఆయన మాకు.
అవును, రాముడు, కృష్ణుడు, కర్ణుడు ఒక జనరేషన్ ఇన్స్పైర్ చేశారు సార్.
అంతే.
ఒక జనరేషన్నే కాదు, రానున్నటువంటి ఎన్నో తరాల్ని ఇన్స్పైర్ చేశారు.
ఇప్పుడు మేమన్నా ఏదో బట్ట కట్టాలన్నా, ఏదో సినిమాలో ఒక క్యారెక్టర్లోకి వెళ్ళాలన్నా క్యారెక్టర్ భాష నుంచి కూడా ఆ విరుపుల నుంచి విరుపులు. ఇప్పుడు అలాగే గెటప్ కావాలంటే ఒక గంటన మనం చూసుకోవాల్సిందే, సినిమా చూసుకొని దాన్ని దింపేయాల్సిందే, మనమేం కష్టపడక్కర్లా.
అంతే.
ఆయన ఇచ్చేశారు ఒక డిక్షనరీ, ఆయన is encyclopedia.
అవును, encyclopedia, that's all.
అందులోదే ఇప్పుడు ఈ డాకు మహారాజ్ అనుకోండి, నేను ఆదిత్యకి ఇన్స్పిరేషన్ ఎవరు, మళ్ళీ దానికి ఒక సర్దార్ పాపారాయుడు ఉంది, అదేదో నేను చేసేసాను, దాన్ని మేము మళ్ళీ ఇన్స్పైర్ ఏం కాదు.
Yes, అవును,
నేను ఎందుకు ఆదిత్య ఇన్స్పైర్ అయింది, ఏ గెటప్ అయితే ఎట్లా ఉంటే అంటే ఒక గెటప్ ఉంది సింగీతం శ్రీనివాసరావు, సంగీతం శ్రీనివాసరావు నేను మాట్లాడుకున్నప్పుడు అలాంటిది ఆ పాపారాయుడు లాంటిది ఉంటే బాగుంటుంది అనుకున్నాం, అంతే.
great sir.
పంచుకోవడం generation generation.
Pragya and Shraddha, I think uh, you should watch all of uh, N T R Garu's films. They are so inspiring, so rich in culture and uh, so rich in the language. Uh, I, I have been inspired so much by N T Ramarao Garu's films. I have learned so many of his dialogues, because of which me, even though being born as a Malayali, I could uh, learn Telugu. Ante aa dialogue nenu chaala practice chesanu. So that really inspired me to actually pick up the language so very well.
Oh wow. Oh wow.
అందులోనూ చాలా కష్టమైన పదాలమ్మా అవి, ఈజీ పదాలు కాదు. వాటన్నిటినీ మనం పలకగలిగామంటే ఎలాంటి డైలాగులనైనా మనం పలకగలుగుతాము.
I have seen.
అండ్ ప్రజ్ఞ, మీరు అఖండ సినిమాలో చేసినప్పుడు I think you were the only heroine
Yes.
Yeah
కదా? కానీ ఈ సినిమాలో other than you there are two other heroines. ఒకవేళ మీరు ఈ క్యారెక్టర్ కనుక పోర్ట్రే చేయకుండా ఉండుంటే ఈ రెండు క్యారెక్టర్స్లో మీరు ఏది చేయడానికి ఇష్టపడేవాళ్ళు? ఊర్వశి గారి క్యారెక్టరా, శ్రద్ధ గారి క్యారెక్టరా?
Actually, see, in Akhanda, I was the I A S officer.
Yes yes yes.
I was the mother. I had the glamour, means I had the song. Everything I only was doing.
So tough competition here.
Here, here in this film, It's divided between three girls.
Oh Bobby గారు విన్నారా?
Well said, well said.
Actually four girls, four girls.
ఈ లాజిక్ ఆలోచించారా మీరు?
Baby, no, there
అదే
Four girls.
I had one baby. It's okay. Baby's character I don't want.
Yeah, okay okay
<laughs>
Why not?
But
We'll get a frock and we'll do it up.
you can do it.
You can wear a frock and you, you can do you can do that, that role also.
yes yes
What then?
okay, but if I have to choose, I think I will still choose uh, Kaveri, because I feel now if audience has seen me play all of those roles in Akhanda, and being Bala sir's, uh, you know, uh, love interest or wife or partner in the film, I can't be a sister. Oh, shit, can I say that?
It's okay.
<laughs> I can't be the sister
Yeah,
Yeah yeah dialogue ఉంది కదా, అద్భుతం dialogue హాస్పిటల్లో.
now. After being a wife and girlfriend, I can't play sister character.
మరొక జన్మ అంటూ ఉంటే
Yeah చెల్లిగా పుడతాం.
నీ ఆశయమే కాదు, అదే నీ ఆవేశమే
Yes,
పుడతా అన్నా అని.
నీ ఆశయమే కాదు, నీ రక్తం కూడా పంచుకుంటే చెల్లిగా పుట్టాలందన్న.
నీ ఆశమే కాదు, నీ రక్తం కూడా పంచుకుని పుట్టే చెల్లిగా పుట్టాను.
super.
So I feel I can't be the sister. And uh, uh, I prefer Kaveri's character over the S P's character. So I would very happy to play Kaveri. I still got to do two roles now. I'm still the engineer and the Daku Maharani. <laughs>
<laughs>
I'm still playing Kaveri, still has two shades. So I'm very happy.
Yes yes. కానీ ఈరోజు మాకు బాబీ గారికి ఒక కొత్త లాజిక్ తెలిసిందనమాట. అందులో ఆవిడకి ఆల్ త్రీ ఆవిడే పోర్ట్రే చేస్తే ఇక్కడ త్రీ మధ్యలో డివైడ్ అయ్యింది అని. అండ్ శ్రద్ధ, మీ ఫస్ట్ రియాక్షన్ ఏంటి? ఇలా మీరు ఈ సినిమా చేయబోతున్నారు బాలకృష్ణ గారి సరసన అనేసరికల్లా what was your first reaction? Bobby Deol గారి పక్కన చేస్తున్నారు, బాలకృష్ణ గారితో చేస్తున్నారు సినిమా.
ఒక విషయం చెప్పాలి ఆవిడ గురించి మాత్రం.
సార్
ఆవిడ ఒప్పుకోవాలని నేను ఎంత కోరుకున్నాను ఆ క్యారెక్టర్, ఎందుకంటే she very selective అండి.
okay okay
Balakrishna కా సినిమా కాదు, లేకపోతే ఇది బాబీ గారి సినిమా, డైరెక్టర్ బాబీ సినిమా అని కాదు. She very selective in her stories. What that's what I seen her previous movies, ఇంతకుముందు చేసిన సినిమాలు.
yeah
ఎందుకంటే అందరూ చూడండి అన్నాను, కొందరు ఆర్టిస్టులు కూడా చూడాలనిపిస్తుంది మనకి, ఎందుకంటే వాళ్ళ పర్ఫార్మెన్స్ సంథింగ్ ఒక అగ్నిపర్వతం లాంటిది మాట. అట్లా చూసినప్పుడు ఇది ఎంత పవర్ఫుల్ క్యారెక్టర్ సినిమాలో Nandini చెయ్యాలని కోరుకున్నాను, అదే ఫలించింది.
of course yes
ఎందుకంటే ఒక ఒకటి పది సార్లు నెమరేసుకుంటే జరగాలని కో కోరుకోవాలని జరగాలని కోరుకుంటే అది జరుగుతుందంటారు.
correct. So సంకల్పం చాలా గట్టిది కాబట్టి మీరే చేశారు.
You take the
కానీ మీ ఫస్ట్ రియాక్షన్ ఏంటి?
నా లైఫ్ చేంజ్ అయిపోతుంది అని, లైక్ ఆగిపోతుంది అని నాకు అప్పుడే ఫీలింగ్ వచ్చింది. ఇంకేంటంటే నేను టెన్ ఇయర్స్ ముందు when I quit law to turn to into an actor, అప్పుడు నేను టెన్ ఇయర్స్ కంటిన్యూస్గా ఒక you know like actor లా యాక్ట్ వర్క్ చేస్తాను అని నేను నాకు నమ్మకం లేదు. I had not imagine that I will have a career worth ten years plus. ఇప్పుడు ఈ ఈ ఈ ఇయర్కి it's become ten years.
ఓ
And Daaku Maharaj నా twenty fifth film release, so that also I had not imagine. Now చూడండి, twenty fifth film release had to happen with Balayya sir, and such a landmark film నా కెరియర్కి.
congratulations.
Twenty fifth with all the numbers, we have crossed all the like the box office numbers. దాని Besides that, all the audience love, it is truly ఒక star, like in the army we wear stars కదా, it's like a star on my shoulder. It's no less. ఇదే ఇదే సార్, నాకు అప్పుడే I when I thought that my life is going to change, ఈ లెవెల్కి అవుతుందని నేను I didn't imagine, నేను ఎక్స్పెక్ట్ చేయలేను.
expect చేయలేదు. And you are so happy and we're also so happy. Balakrishna గారు చెప్పినట్టుగానే మీరు ఎలాంటి వెయిట్ ఉండే క్యారెక్టర్స్ అయినా సరే చాలా ఈజీగా సటిల్గా పర్ఫామ్ చేస్తూ ఉంటారు. అండ్ అందులోనూ సితారా ఎంటర్టైన్మెంట్స్తో మీకు ఇది సెకండ్ హిట్ జెర్సీ తర్వాత.
అవును, వాళ్ళు నా lucky charm.
Jersey Jersey
Yes yes so Sithara is a lucky charm for you now.
Yes, it is a lucky charm. వాళ్ళతో ఎప్పుడైనా కొలాబ్ చేస్తే I have a really strong feeling and it happened this time also.
ఇది హిట్ అవుతుంది అని అంతే.
అవును.
ఎస్, ఇక వేద పాపతో మాట్లాడదాం.
యా
నానా, నువ్వు సినిమాలో చాలా బాగా చేసావమ్మా. ముఖ్యంగా అదిగో ఆ కుక్కపిల్లతో ఉండేటువంటి సీన్స్ అండ్ అలాగే నువ్వు పర్ఫామ్ చేసినటువంటి ప్రతి ఒక్క scene, it was very very beautiful. అయితే మేము ఒక వీడియో చూసాము, నువ్వు ఏడుస్తూ ఉన్నావు లాస్ట్ డే ఆఫ్ షూటా?
Sorry to interrupt, మీరు హిందీ కానీ ఇంగ్లీష్ కానీ మాట్లాడాలి, అర్థమైనట్టు యాక్ట్ చేస్తుంది తను.
అవునా? ఏ అర్థమవుతుంది.
చాలా గుడ్ యాక్టర్ తను.
లాస్ట్ లాస్ట్ క్వశ్చన్ అర్థమైంది కదా?
ఇంత కుక్క పిల్ల కుత్తే కేసా
కుక్క పిల్లవాడికి అర్థమైంది.
आप एक वीडियो में मैंने देखा कि आप रो रहे थे, वो लास्ट दिन था शूटिंग का? You are missing Nana ji. You want to say something? How was the experience of shooting with uh, Balakrishna garu and the whole team, Bobby garu?
I love doing this movie. All the scenes I love doing this movie with. And thank you to to support me a lot. Oh. And thank you who cast me. His name is Gangadhar ji. He casted me. Thank you to him also. And I love doing with Nana ji this movie. I enjoyed a lot. This was the best movie I ever edited.
Wow, superb. Did you cry on the last day of the shoot?
Yeah.
Oh, you felt very emotional that you're going to leave this family and go. But they're always going to be your family. Kada? Always. In which class are you studying?
Second.
Second. So, did your teachers or your friends watch this movie?
My friend uh, saw this movie and I saw when I came in class, oh Veda, how, how was your shooting and all, miss?
Okay. Hmm.
I said, oh, miss, how do you know? So she said, I saw your song. I will go now see your, your movie. Give me the ticket, then I will see it. <laughs>
Oh, do you know that song?
Chinni.
Ah, can you please sing one line for me?
Chinni song.
Roly poly, roly poly, da da da. La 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 la.
Wiggy wiggy jolly jolly new today. Roly poly ran to the far away. So jiggy jiggy wiggy wiggy sing away. So rugga went to the grass today.
Wow, super! ఊరికే ఒక ట్రయల్ వేసాను, బాగా పాడేసావు నాన్న నువ్వు.
సూపర్.
వెరీ గుడ్. బాబీ గారు, మీరు నెక్స్ట్ టైం పాపతో పాట పాడించాలి.
అయ్యో సినిమాలో అసలు
లేదు. Love it baby, so proud of you.
Yeah, and Bobby గారు సినిమాలో interval
తిను తిను ఎంత great అంటే, మీరు కుక్క పిల్ల అంటే గుర్తొచ్చింది. తను ఫస్ట్ డే కుక్క పిల్లని ఎత్తుకుంది, అది ఆడుతూ ఆడుతూ కొరికింది సరదాగా. ఇక కుక్క అంటే భయం, బట్ కెమెరా ముందు రోల్ కెమెరా అనగానే ఆ భయాన్నంతా మర్చిపోయి క్యూట్గా పట్టుకుని అనేది పెట్టగలవలి ఏల ఏడ్చేది పాపం.
Oh,
కుక్క అంటే భయం, మళ్ళీ కుక్కతో చాలా బాగా చేసింది.
పిల్లలు కదా, సైకాలజీ, పిల్లల psychology.
I can understand a little.
Yeah
Yeah, I'm sure now you'll understand more. You should uh, start, you should tell your mother to uh, start watching along with you the great N T R sir's movies. Then you will completely learn Telugu.
solid foundation.
Okay, solid foundation for you. And Bobby garu, ఈ శాండ్ స్టార్మ్ ఫైట్ ఉంది కదా, అది సినిమాలో చూసినప్పుడే అది చాలా ఒక అద్భుతమైనటువంటి ఘట్టము, కానీ చాలా డిఫికల్టీ ఉండి ఉంటుంది కదా షూట్ చేయడానికి.
యా యా చేస్
సో ఎక్కడ షూట్ చేశారు యాక్చువల్లీ మీరు? రాజస్థాన్?
అంటే ఇప్పుడు సినిమా రిలీజ్ అయిపోయి అందరి దగ్గర నుంచి మాకు ప్రశంసలు వస్తాయి కాబట్టి ఆ సీక్రెట్ బయట పెట్టేయచ్చు.
యా.
మేము యాక్చువల్గా అది హైదరాబాద్లోనే చేసాం.
అంటే ముందు అక్కడ సమ్మర్లో షూట్ చేసామండి, లోపల ప్యాలెస్లో, ఆ ప్యాలెస్ ఎవరు బాబీ డియోల్ గారి పోర్షన్ అంతా అదే ఆయన ప్యాలెస్ గిలెస్ అంతా అక్కడ షూట్ చేసాం.
అవును, పోర్షన్స్ అన్నీ.
వర్షం ఒక పక్క, అక్కడ కూడా సముద్రంలో కూడా, సముద్రం నుంచి ఒక ఐదు వందల యాభై కిలోమీటర్లు ఎంతో జైసల్మీర్, నెక్స్ట్ పోయి అక్కడికి వెళ్ళాల్సింది.
అవును, షిఫ్ట్ అయ్యి
సరే సమ్మర్లో జరుగుతుందో లేదో, ఇది కూడా మళ్ళీ అక్కడ ఏదైనా మ్యాచ్ చేయాల్సి వస్తుంది హైదరాబాద్ వెళ్ళి అంటే నేను ముహూర్తాలు పెట్టేసేవాడిని రోజు, ఈ రోజు ఈ టైంకి వాళ్ళు బయలుదేరమని యూనిట్ వాళ్ళు నన్ను, వర్షం పడుతుంది బయలుదేరమండి ఎందుకు అనేవాడు, మీకు ఎందుకు అనేవాడు. బయలుదేరి వచ్చేసేవారు. కరెక్ట్గా కెమెరా బయట పెట్టగానే వర్షం అయిపోయింది.
వెదర్ రిపోర్ట్ ఏమో వెదర్ రిపోర్ట్ ఏమో జోర్న క్లౌడ్స్ సీజీలో ఆ
మళ్ళీ మేము ప్యాకప్ అనేదాకా వర్షం పడేది కాదు. అసలు
అని ఉండేది.
డిజిటల్ ఉండేది ఇమేజెస్. బట్ బాబు ఏమో ఏం పర్లేదు బయలుదేరమనండి అనేవాళ్ళు. సరే టైం చెప్పి ఈ టైం.
టైం టైం చెప్పి.